వద్దంటే ఏములాడపోతాను అంటడే, పోరగాడి గుండు ఆడకీకిస్తానంటడే, రంగ పొంగ ఎక్కదిగా మూట ముల్ల పైలమే, కరీంనగర్ జిల్లా చేరే చూస్తానంటవే, బాటా పైలమే అవ్వా, మూటా పైలమే అవ్వా, మాటా పైలమే అవ్వా, జపా పైలమే అవ్వా, మాటా పైలమే.
జయసూర్య,
ఏమైంది సార్?
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నంబరు.
ఆ పాట టెంపో నంబరు.
తగిడ తగిడ తా.
24.
తగదిమి తగదిమి.
68.
ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో అని భయం వేసేస్తుంది. మా ఫ్యాన్స్ మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, కానీ మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
సార్, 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 అర్థమైంది సార్. మీరు నా ఫ్యాన్స్ కాదు సార్, ఆవిడ ఫ్యాన్స్.
నువ్వు చాలా షార్ప్ రా, అందుకే అంత లేట్గా క్యాచ్ చేసావు.
Thank you sir.
Issue అర్థమైందా?
అర్థమైంది సార్.
ఆ అమ్మాయిని రేపు ఫైనల్స్లో
మొత్తం చెప్పక్కర్లేదు సార్, బ్యాలెన్స్ బుల్లితెర మీద చూడండి.
వెరీ గుడ్, పైకి వస్తావు.
పైకి పోకుండా ఉంటే చాలు సార్.
అది నీ బిహేవియర్ మీద బేస్ అయి ఉంటుంది.
ఇంత రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.